ఓం ఋచో అక్షరే పరమే వ్యోమన్ యస్మిన్ దేవా అధివిశ్వే నిషేదుః యస్తన్న వేద కిం ఋచా కరిష్యతి య ఇత్తద్విదుస్త ఇమే సమాసతే. ఋచః అంటే ఋగ్వేదము మొదలుకొని వేదములన్నీ అక్షరే అనాది అన్ అనంతము అగు పరమే వ్యోమన్ ఆకాశములో వ్యాపించి ఉన్నటువంటి పరమేశ్వరునిలో ఉన్నవి. యస్మిన్ ఆ ఈశ్వరునిలో విశ్వే దేవా సమస్త దేవతలు, పృథివీ అంటే సమస్త దేవతలు అంటే పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు అనబడేటువంటి ఈ ఎనిమిది వసువులు, మళ్ళీ తర్వాత నెలలు పన్నెండు నెలలు, చైత్రము పన్నెండు నెలలు ఏంటంటే చైత్రము అంటే మధు, వైశాఖము అంటే మాధవ, జ్యేష్ఠము అంటే శుక్ర, ఆషాఢము అంటే శుచి, శ్రావణము అంటే నభస్, భాద్రపదము అంటే నభస్య, ఆశ్వయుజము అంటే ఇష, కార్తీకము అంటే ఊర్జ, మార్గశీరము అంటే సహస్, తర్వాత పుష్యము అంటే సహస్య, మాఘము అంటే తపస్, ఫాల్గుణము అంటే తపస్య అనబడేటువంటి పన్నెండు ఆదిత్యులు అంటే ఇవి ప్రాణము, పన్నెండు ఆదిత్యులు అవే పన్నెండు నెలలు అన్నమాట. తర్వాత ప్రాణము, అపానము, వ్యానము, సమానము, ఉదానము, నాగ, కూర్మ, క్రికల, దేవదత్త, ధనంజయ అనబడేటువంటి ఈ దశ ప్రాణములు. మళ్ళీ తర్వాత పదకొండు పదకొండవది అయినటువంటి జీవాత్మ, మళ్ళీ తర్వాత జీవాత్మ, ఇవి ఏకాదశ అంటే పదకొండు రుద్రులు అన్నమాట, మనల్ని ఏడిపించేవి. ఇంద్రుడు, ప్రజాపతి అనేటువంటివి ఇవన్నీ కలిపి ముప్పై మూడు దేవతలు అన్నమాట. సో అధి నిషేధు అంటే నివసించును, తం అతనిని, యహ న వేద తెలుసుకొనని వాడు, రిచా అంటే ఋగ్వేదము మొదలగు వేదాల ద్వారా కిం కరిష్యతి ఏం చేస్తాడు అనగా సమస్త వేదములు భగవంతుని తెలుసుకునేవలనని ప్రతిపాదించుచున్నాయి కదా, అతనినే తెలుసుకోవడమే, అతనిని తెలుసుకోవడం కోసమే వేదాలను చదవాలి. భగవంతుణ్ణి తెలుసుకొనని వాడు వేదాలను చదివి కూడా ఏం ప్రయోజనము, ఏం చేయగలుగుతాడు, ఏం సాధించగలుగుతాడు అని చెప్పేసి ఈ వేదమంత్రం యొక్క భావము. ఓం శం. నమస్తే అండి.